హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చి మన వీడియో నాన్ వెజ్ పికిల్స్ అయితే రెడీగా ఉన్నాయండి. ఇదైతే కొరమేను పచ్చడి అండి. కొరమేను పచ్చడి ఆర్డర్ ఇచ్చారు, ఆర్డర్ మీద పెట్టాను. చూసారు కదా కలరు, పీసెస్ ఎలా ఉన్నాయో. ఇదైతే ఐదు కేజీలండి, రెడీగా ఉంది. ఇది వచ్చి చికెన్, ఇది చికెన్ వచ్చి మూడు కేజీలన్నర, మూడు కేజీలన్నర చికెన్ అండి ఇది. చూసారు కదా, వేరుశనగ ఆయిల్ అండి. ఇది వచ్చి ప్రాన్ అండి. ఇది ప్రాను నాలుగు కేజీలు అయినా పచ్చడి కనిపించదు. ఏంటంటే రొయ్యలు కదా, రెండు కేజీలు రొయ్యలు ఒలిపిస్తే మన కేజీ అవుతాయండి అవి. రొయ్యలు కూడా సైజ్ చూసారు కదా, పెద్ద సైజు రొయ్యలు. ఇదిగోండి, మీకు రొయ్యలు దగ్గర ఉండి చూపిస్తున్నాను. స్మెల్ అయితే అదిరిపోతుందండి. రెడీగా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆర్డర్ మీద పెట్టానండి, అంటే ఒక త్రీ నెంబర్స్కి ఇంకా ఉంటాయి. మీకు కావాలంటే మీకు ఆర్డర్ చేయొచ్చు. స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. మీకు ఈ పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. స్క్రీన్ మీద ఇస్తానండి నా నెంబర్, చూడండి. నాకు యూట్యూబ్లో పెట్టిన దగ్గర నుంచి నాకు ఆర్డర్లు అయితే కొంచెం పర్వాలేదు వస్తున్నాయి, బాగానే సపోర్ట్ చేస్తున్నారు నాకు. Thank you అండి.